ఏప్రిల్ పద్నాలుగు వస్తోంది అంటే పేదవాడి కళ్ళల్లో ఆనందానికి అవధులు ఉండవు. భారతదేశంలో ఏప్రిల్ పద్నాలుగుకు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే ఈ కథ ఏంటో ఒకసారి చూద్దామా? మహారాష్ట్రం రత్నగిరి జిల్లాలోని అంబవాడ గ్రామంలో అర్చకుల అహంకారానికి అనునిత్యం అడుగడుగునా అవమానించబడిన వ్యక్తి దేశ సరిహద్దులు దాటి ప్రపంచ దేశాలు చెప్పుకునేలా, మెచ్చుకునేలా మరో ప్రపంచానికై అక్షరాల బాణాలతో యుద్ధం చేసిన అణగారిన జనానికి ఆశాజ్యోతి, రాజ్యాంగ వాస్తుశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ. ధర్మశాస్త్ర పండితుడు, భారత రాజ్యాంగ నిర్మాత, రాజకీయ నాయకుడు, స్వతంత్ర భారత తొలిత న్యాయశాఖ మంత్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలుపెరుగని పేదల హక్కుల పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాంప్రదాయాల ప్రకారం హిందువులు ఉగాది, వినాయక చవితి, దీపావళి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు సర్వసాధారణంగా జరుపుకుంటారు. కానీ బ్రహ్మదేవుడు మనుధర్మ శాస్త్రాల్లో పుట్టిన ఐదు కులాల కాళ్ళ కింద నలిగిపోతున్న మిగిలిన వారి కళ్ళల్లో ఆనందం నింపడానికి దిగి వచ్చిన దేవుడే అంబేద్కర్. ఆయన పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగు. తల్లి భీమాబాయి, తండ్రి రామ్జీలకు పుట్టిన పౌర హక్కుల పోరాట యోధుడు భీమారావు. మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పంచాయతీలలో అంబేద్కర్ జయంతి ఒక పండుగ వాతావరణమే సృష్టిస్తోంది. అందుకే ఏప్రిల్ పద్నాలుగు వస్తుందంటే ఊరికి దూరంగా విసిరివేయబడ్డ వెలువాడల్లో ఎగరేద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జెండా, జై భీమ్ అనే నినాదాలతో మారుమ్రోగుతోంది. యువతరమా, నేటి తరమా, సమాజాన్ని సక్రమంగా నడిపే నాయకుడిలా అంబేద్కర్ ఆశయ సాధనలతో అడుగులు వేద్దాం. చేయి చేయి కలుపుదాం, రండి, కదలి రండి. జై భీమ్.
आणि ते मीच पूर्ण करू शकतो. हे ऐकून डॉक्टर वेल्बी खाली उतरले. आंबेडकरांचा हात हातात घेऊन त्यांनी माफी मागितली आणि रुपयाचा विनिमयाचा दर ठरवण्याचे काम त्यांच्यावर सोपवले.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు బొడవంగో, ముందుగా నిన్ను తలిచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు ఒడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో, ముందుగా నిన్ను తలిచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు బొడవంగో.